సినిమా ఇండస్ట్రీలోకి హీరోలుగా అడుగుపెట్టిన వాళ్ళలో కొంతమంది హీరోల గురించి అయితే ఎంత మాట్లాడినా తక్కువే. మొదటి సినిమాలో హీరోను చూసి ఏంటితడు ఇలా ఉన్నాడు అని అనుకుంటే కట్ చేస్తే ఏకంగా పాన్ ఇండియా హీరోగా బ్లాక్ బస్టర్ హిట్స్ను అందుకుంటూ Tollywood ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసే రేంజ్కి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. సరిగ్గా అలాంటి కోవలోకే చెందుతాడు మన హీరో నితిన్. జయంత్ సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయ్యాడు. తేజ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. కాకపోతే అప్పట్లో నితిన్ని చూసిన వాళ్ళందరూ ఇలా ఉన్నాడేంటి అని అనుకున్నారు అందరూ. మొదట్లో వచ్చిన సినిమాలు పెద్దగా ఆకట్టుకోలేకపోయినప్పటికీ తరువాత అతనిని తాను మార్చుకుంటూ కొత్త కొత్త గెటప్స్లో మంచి పర్ఫార్మెన్స్తో యాక్షన్ హీరోగా, స్టైలిష్ హీరోగా Tollywood ఇండస్ట్రీలో వరుస హిట్లని అందుకున్నాడు. అలా ఇష్క్, గుండెజారి గల్లంతైందే, దిల్, హార్ట్ అటాక్, భీష్మ వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ని అందించాడు. అయితే ఈ మధ్య కాలంలో వచ్చిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ పెద్దగా హిట్ కాకపోయినప్పటికీ త్వరలో విడుదలకి సిద్ధంగానున్న సినిమానే తమ్ముడు సినిమా. అక్క తమ్ముళ్ల సెంటిమెంట్ నేపథ్యంలో వేణు శ్రీరామ్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా షూటింగ్ నేపథ్యంలోనే హీరో నితిన్ తీవ్రమైన గాయాల పాలు అయ్యాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని కంగారు పెట్టేస్తోంది. అల్లూరి సీతారామరాజు గారి ఊరు అయిన మారేడుమిల్లి గ్రామంలోని ఓ ఫారెస్ట్లో షూటింగ్ జరుగుతున్న నేపథ్యం. అయితే షూటింగ్లో ఫైటింగ్ సీక్వెన్స్ని తెరకెక్కిస్తున్న నేపథ్యంలోనే హీరో నితిన్ తీవ్రమైన గాయాల పాలు అయ్యాడట. వెంటనే సినిమా యూనిట్ వాళ్ళందరూ అప్పటికప్పుడే హాస్పిటల్కి తీసుకువెళ్లడం, ఇక ట్రీట్మెంట్ చేసిన డాక్టర్లు దాదాపు మూడు వారాల పాటు కంప్లీట్ బెడ్ రెస్ట్ అవసరము అని చెప్పడం జరిగిందట. అలా షూటింగ్లో తీవ్రమైన గాయాల పాలు అయ్యాడు హీరో నితిన్, షూటింగ్కి బ్రేక్ పడింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు చిత్రసీమ రంగంలోని వాళ్ళని మాత్రమే కాదు, ముఖ్యంగా నితిన్ అభిమానులని కంగారు పెట్టేసింది. విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తమ అభిమాన హీరో త్వరగా తేరుకోవాలని కోరుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెడుతున్నారు. అసలే ఈ మధ్య కాలంలో మన సినిమా ఇండస్ట్రీలో ఎన్నో షాకింగ్ సంఘటనలు ఏర్పడుతున్న నేపథ్యం. అలాంటి సందర్భంలోనే ఓ స్టార్ హీరో షూటింగ్లో తీవ్రమైన గాయాల పాలు అయ్యాడు అంటూ వచ్చిన ఈ వార్త అందరినీ కాస్తంత కంగారుకు గురిచేసింది. మరి ఏది ఏమైనప్పటికీ వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటూ మనల్ని అలరిస్తున్న మోస్ట్ ఎంటర్టైన్మెంట్ యంగ్ హీరో అయిన నితిన్ త్వరగా తేరుకోవాలని కోరుకుంటూ మనం కూడా గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.